నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందువులకు సంబంధించి అన్యమతస్తులకు సంబంధించి ఏ చిన్న మాట మాట్లాడినా అది చాలా పెద్ద తప్పైనట్టు భూతద్దంలో నుంచి చూపించి వాళ్ళకి అన్యాయం జరుగుతున్నట్టు ముచ్చట్లు చెప్తుంటారు. కానీ ఈరోజు మౌలానా అంటే మౌలానా అంటే ఏం చెప్పాలి, మనకు మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. మనకు అర్చకులు పూజారులు ఎలానో వాళ్ళకు మౌలానాలు అలా అని నేను అనుకుంటున్నాను. సో అలాంటి వాళ్ళు నోటికొచ్చిన కూతలు కూసినా కూడా మనం ఏం మాట్లాడొద్దు. మాట్లాడామనుకో మనం మతోన్మాదం అవుతాం, మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. నిజంగా రెహానా రజాక్ అన్నట ఈ మౌలానా, ఈయనను అరెస్ట్ చేసిండ్రు. ఒక్క అవకాశం ఇస్తే గుబ గుయ్యమనేలాగా కొట్టాలనిపించింది. భారతదేశం నిజంగా కూడా భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం అని చెప్తుంటారు, కానీ నా దృష్టిలో ఏకత్వంలో భిన్నత్వం కలిగిన దేశం. సరే, ఏదైనా కానీ ఈ దేశంలో ఉంటున్నప్పుడు ఎవరి మతాలను వాళ్ళు గౌరవించుకుంటూ పరాయి ధర్మాలను మతాలను గౌరవించాల్సిన బాధ్యత ఉంది. అంతేగాని రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మారుస్తాము, లేకపోతే మా దేవుణ్ణి నమ్ముకుంటేనే రోగాలు పోతాయి, ఇక హిందూ ధర్మము దేవతారాధనే తప్పు అన్నట్టు దూషించడమే కాదు, హిందువులను హిందూ అమ్మాయిలు కూడా టార్గెట్ చేసి మాట్లాడుతూ హీరోలు అనిపించుకుంటానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నా దృష్టిలో జీరోలే. అయితే ఏంటక్క ఏం చేశాడు ఈయన అంటే, వీడికి ఎంత ఒళ్ళు పొగరు అని అంటే ఎనభై కోట్ల మంది హిందువులనట వాడి కాళ్ళ దగ్గర ఉంచుకుంటాడట. మౌలానా రెహాన్ రజాఖాన్ అనే మౌలానా చెప్తుంది ఏంటంటే, ఎనభై కోట్ల మంది హిందువుల్ని నా కాళ్ళ దగ్గర ఉంచుకుంటానంటూ యూపీలోని ఫిలీబిత్లో వ్యాఖ్యలు చేశాడు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఫిలిబిత్లో స్థానికంగా నివసించే దల్చంద్ అనే వ్యక్తి మౌలానాపై ఫిర్యాదు చేశారు. ప్రజలను రెచ్చగొట్టేందుకు కావాలని ఇలాంటి వ్యాఖ్యలు చేశారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పటికే మౌలానా వ్యాఖ్యలు వైరల్ అయ్యాయని, మైనర్లు కూడా వినే ఉంటారని అన్నారు. దీంతో దల్చంద్ ఫిర్యాదును ఆధారంగా చేసుకుని పోలీసులు మౌలానాతో పాటు మరో పదిహేను మందిపై కేసులు నమోదు చేశారు. మౌలానాను అరెస్ట్ చేశారు. మరోవైపు pilibhit ప్రజలు మౌలానాపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. సమాజంలో శాంతిని పెంపొందించే బాధ్యత అందరిపై ఉందని, అయితే మౌలానా మాత్రం ద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తూ హిందువులను కించపరుస్తున్నారని మండిపడ్డారు. ఇక పోలీసులు కూడా మౌలానా అరెస్టును ప్రకటించారు. మౌలానా రెహానా రజాక్ను తాము అదుపులోకి తీసుకున్నామని, ఆయన వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని ప్రకటించారు. అతనిపై కేసు నమోదు చేశామని, అలాగే దీని వెనుక ఉన్న వారిపై కూడా కేసులు నమోదవుతాయని ప్రకటించారు. ఇలాంటి వారిని ఏమాత్రం కూడా ఉపేక్షించమని చెప్పారు. ఈ నెల తొమ్మిదిన మౌలానాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీడియో ఆధారంగా అతన్ని విచారిస్తున్నట్లు చెప్పారు. ఇతని వెనుక ఉన్న నెట్వర్క్ ఎవరన్న దానిపై కూడా విచారణ జరుగుతుందని తెలిపారు. మన అర్చక స్వాములు గుడికెళ్తే మనం అర్చన చేయించుకొనివ్వండి, ఏ పూజ చేయించుకొనివ్వండి, చివర్లో ఏం చెప్తారంటే సర్వే జనా సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఇది నేర్పిస్తూ అందరూ బాగుండాలి, అందరు అంటే హిందువులే కాదు భారతదేశంలో ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా బాగుండాలని కోరుకుంటారు. కానీ ఈ ఎదవలు నేను నిజంగా ఇలాంటి వాళ్ళని అలానే పిలుస్తా. ఎవరికి కోపం వచ్చినా నాకు పెద్ద ఫరక్ పడదు. అరే మిమ్మల్ని ఎవరేమన్నారు? మత ప్రాతిపదికన దేశం విడిపోయినప్పుడు, అమ్మను ముక్కలు చేసినప్పుడు కూడా ఎస్ మేము భారతదేశంలోనే ఉంటామంటే ఒప్పుకున్నాం. ప్రపంచంలో ఏ దేశంలో బతకలేని వాళ్ళంతా ఈ దేశంలోకి వచ్చి బతుకుతున్నా కూడా సరేలే అని వదిలేస్తున్నాం. అయినా కూడా ఏం చేసిందని హిందూ ధర్మం, హిందువుల మీద కోపం, హిందువులు ఏమన్నా ఏమంటారు పనికిరానోళ్ళ మీ కాళ్ళ కింద పెట్టి తొక్కడానికి? అసలు ఒక్కసారి హిందువులు తలుచుకుంటే ఏమైద్దా తెలుసా? ఔరంగజేబు, అక్బరు, బాబరు, బీర్బల్ ఇలాంటి చరిత్రలోకి వెళ్ళండి. హిందువులను, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనుకున్న ప్రతి ఒక్కడు ఏ విధంగా నాశనం అయిపోయాడో చూడండి. మిమ్మల్ని ఎవరేమన్నా ఏమంటున్నారా? మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి మతం మారమని చెప్తున్నారా? మీ అమ్మాయిల్ని దొంగ పేర్లు పెట్టుకొని వచ్చి ప్రేమించి పెళ్లి చేసి చంపేస్తానరా? లేకపోతే ఆక్రమించిన భూమినల్లా మాదని చెప్తానరా? మెజారిటీ ప్రజల మనోభావాలను కాలరాసి మైనారిటీ హక్కుల పేరుతో ఉన్నదంతా మీకు ఊడ్చిపెడుతున్నా కూడా నోరు మెదుపుతున్నారా? ఏం చేస్తున్నారని హిందువుల మీద మీకు అంత ద్వేషం? మరి అంత ద్వేషిస్తూ వాళ్ళ దగ్గరే ఉండాల్సిన అవసరం ఏముంది? వెళ్ళిపోండి. గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులిగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. వింటూ ఉన్నారు కదా హిందువులు, ఏమన్నా పడుతున్నారు కదా. మమ్మల్ని అనగానే మేము దేశవ్యాప్తంగా ధర్నాలు చేసి వాళ్ళని అరెస్ట్ చేయించి లేకపోతే వాళ్ళని చంపేదాకా వదలం కాబట్టి మేమంటే భయపడతారు, హిందువులకు అంత సీన్ లేదనుకుంటున్నారు. కానీ గదిలో పెట్టి కొట్టంగా కొట్టంగా హిందువులు కూడా పులుల్లాగా మారుతున్నారు. అదే మాట ఒక హిందూ అర్చకుడు, ఒక హిందూ సంస్థకు సంబంధించిన ఆయన అనుంటే ఈ పాటికి ఎంత పెద్ద రచ్చ జరిగేది. అది యూపీ కాబట్టి ఆ మాత్రం అరెస్ట్ చేసి అసలు వీడు ఇంత మాట్లాడిందంటే వీడి వెనుకున్న నెట్వర్క్ ఏంటని వెతుకుతున్నారు తప్ప మిగిలిన చోట అయితే అది కూడా జరిగేది కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఏ హిందూకు సంబంధించిన వ్యక్తిలో ఎనభై కోట్ల మంది అంతమంది ఉన్నారో లేదో ఉన్న ముస్లింలను నా కాళ్ళ కింద తొక్కి పెడతా అంటే ఊరుకుంటారా? ఎంత పెద్ద ఇది చేసేటోళ్ళు ఇప్పుడు దాన్ని. ఏ ఈ దేశంలో వాళ్ళకో హక్కు, హిందువులకో హక్క? లేకపోతే ఎవడబ్బా సొత్తు అయినా అనుకుంటారా హిందువులు నోటికొచ్చినట్టు కూతలు కూసిన పాడు ఉండడానికి? ఇలాంటి వాళ్ళని అస్సలు ఉపేక్షించకూడదు. ఇలాంటి వాళ్ళ వల్లే మిగిలిన వాళ్ళ మీద కూడా ద్వేషం, కోపం పెరుగుతోంది. అలాంటి వాళ్ళని ఖండించడానికి దేశంలో ఉన్న మరి ముస్లిం సోదరులు ఎవరు బయటికి ఎందుకు రారో నాకు అర్థం కావట్లేదు. నువ్వు కాళ్ళ కింద పెట్టేది ఏందన్నా, మనందరినీ బాయి బాయి అని చెప్పి మనం రంజాన్కి పిలిస్తే మన ఇంటికి వస్తారు, ఇంకా మనమే వాళ్ళ మీద ద్వేషం చూపిస్తున్నాం. ఎందుకన్నా నువ్వు మాట్లాడింది తప్పు అని ఒక ఒక్క ముస్లిం కూడా బయటకు వచ్చి చెప్పలేదు. తప్పు చేస్తున్న వాడిది ఎంత తప్పు ఉంటుందో, తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకున్న వాడిది కూడా అంతే తప్పు ఉంటుంది. ఆ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి.
Are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్కి ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు నిలుస్తారు నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.